హాయ్ అండి, welcome to Madhu lahari Creations in Telugu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో హెయిర్కి సంబంధించిన వీడియోస్, అలాగే టిప్స్, హెయిర్ ఆయిల్స్ ఉంటాయి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని చూడండి. వీడియోస్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేనైతే ఈరోజు ఒక వీడియోని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, ఒక హెయిర్ ప్యాక్ని. ఈ హెయిర్ ప్యాక్ యూజ్ చేయడం వల్ల మన హెయిర్ చాలా హెల్తీగా గ్రోత్ అవుతుంది. అలాగే స్ప్లిటెన్స్ లేకుండా, డ్రైనెస్ లేకుండా చాలా సిల్కీగా, smoothగా గ్రోత్ అవుతుంది. స్టార్టింగ్లో నా హెయిర్ చూసారు కదా ఏ విధంగా ఉందో. ఈ హెయిర్ ప్యాక్ యూజ్ చేయడం వల్ల మీ హెయిర్ కూడా అంతే సిల్కీగా, అంతే smoothగా గ్రోత్ అవుతుంది. నేనైతే ఈ హెయిర్ ప్యాక్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటని ఈ వీడియోలో మీకు క్లియర్ కట్గా చూపిస్తాను. తప్పకుండా చూడండి, అదేవిధంగా ట్రై చేయండి. మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్లో ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చి తేనె అండి. Next olive oil. ఈ తేనె, ఆలివ్ ఆయిల్ తప్పకుండా మస్ట్ అండ్ షుడ్గా యూస్ చేయాలి. నెక్స్ట్ వచ్చి కరివేపాకు. మీకు కరివేపాకు కంపల్సరీ ఉంటుంది ఇంట్లో, ఎవరికి ఉండకుండా ఉండదు, అది కూడా యూస్ చేయాలి. నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి బనానా అండి. ఇవి బాగా పండిన బనానా. నెక్స్ట్ కర్డ్, అలాగే 1 ఎగ్. మీకు ఎగ్ యూస్ చేయాలి అనుకుంటే చేయొచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఎగ్ని ఎందుకు యూస్ చేస్తానంటే మనకి మన హెయిర్కి కావలసిన ప్రోటీన్స్ ఎగ్లో ఎక్కువగా ఉంటాయి కాబట్టి నేనైతే ఎగ్ని ప్రిఫర్ చేస్తాను. నాకు అంటే హెయిర్ ప్యాక్స్లో ఎగ్ యూస్ చేయడం అన్నది చాలా ఇష్టము. మన హెయిర్ చాలా సిల్కీగా గ్రోత్ అవడానికి అది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అందుకే నేను ఆల్మోస్ట్ చాలా హెయిర్ ప్యాక్స్లో ఎగ్ అన్నది యూస్ చేయడానికి ఇష్టపడతాను. మీకు నచ్చితే తప్పకుండా యూస్ చేయండి. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే మన హెయిర్ తొందరగా గ్రోత్ అవ్వడానికి, అంటే చాలా ఫాస్ట్గా గ్రోత్ అవ్వడానికి ఇది హెల్ప్ చేస్తుంది. వీటన్నిటిని మనం వన్ బై వన్ మిక్సీ పట్టుకోవాలండి, చాలా మెత్తగా పట్టుకోవాలి. నేనైతే ఇక్కడ బనానా, కరివేపాకు రెండు ఒకేసారి మిక్సీ చేస్తున్నాను. ఎందుకంటే కరివేపాకు ఆకు కాబట్టి అది తొందరగా గ్రైండ్ అవ్వదు కదా, అందుకే నేను బనానా రెండు ఒకేసారి మిక్సీ చేశాను. నెక్స్ట్ ఎగ్, అలాగే కర్డ్ కూడా యాడ్ చేశాను. మీకు ఎగ్లో ఎల్లో అన్నది ఇష్టం లేకపోతే దాన్ని స్కిప్ చేసి వైట్ ఒకటే యూస్ చేయండి. నేనైతే రెండు తీసుకున్నాను. నెక్స్ట్ హనీ, అలాగే ఆలివ్ ఆయిల్ కూడా మిక్స్ చేస్తున్నాను. ఇక్కడ హనీ 2 స్పూన్స్ తీసుకోండి మీ హెయిర్ని బట్టి. మీకు హనీ అంటే చాలామంది యూస్ చేయడానికి భయపడతారు, కానీ అలాంటి భయం ఏమీ అవసరం లేదండి. హనీ యూస్ చేయడం వల్ల మనకేమీ వైట్ హెయిర్ అన్నది రాదు. వైట్ హెయిర్ దేని లోపం వల్ల వస్తుంది అన్నది కూడా నేను నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే నేను హనీ వేసాను. నెక్స్ట్ ఆలివ్ ఆయిల్ కూడా ఇక్కడ మిక్స్ చేస్తున్నాను. ఆలివ్ ఆయిల్ కూడా మన హెయిర్ గ్రోత్కి, అలాగే హెయిర్ smoothగా సిల్కీగా డ్రైనెస్ లేకుండా గ్రోత్ అవ్వడానికి చాలా హెల్ప్ చేస్తుందండి. నేను ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ తీసుకోవడానికి మెయిన్ కారణం చలికాలంలో మన హెయిర్ చాలా పొడిబారుతుంది. అలాగే ఎండాకాలంలో కూడా ఎండ ఎక్కువగా ఉండడం వల్ల మన హెయిర్ అనేది చాలా డ్రై అయిపోతుంది. ఇటువంటి సమస్య ఉన్నవాళ్ళు చాలామందికి హెయిర్ డ్రైగానే ఉంటుంది, అంటే smoothగా కానీ మెత్తగా కానీ అస్సలు ఉండదు. అలాంటి వారికి ఈ హెయిర్ ప్యాక్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా యూజ్ చేయండి. ఇక్కడ నేను 2 బౌల్స్లో ఎందుకు వేసానంటే, ఒకటి మా పాపకి, ఒకటి నాకు. నేను 2 బౌల్స్లో వేయడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు నేను మా పాపకు పెట్టింది నేను పెట్టుకున్నా, లేదంటే నేను పెట్టుకున్నది మా పాప పెట్టుకున్నా, తనకున్న ఏమైనా హెయిర్ ప్రాబ్లమ్స్ అంటే స్కాల్ప్ మీద కానీ ఏమైనా ఉంటే అవి నాకు వచ్చే ఛాన్స్ ఉంటుంది, లేదా నాకేమైనా ఉన్నా పాపకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే డాండ్రఫ్ కానీ లేదంటే ఇచ్చింగ్ ఇంకా ఎక్స్ట్రా ఏమైనా ఉన్నా కూడా అవి ఒకరికి ఒకరికి రాకుండా నేను సెపరేట్ బౌల్స్లో వేసాను. అదే మెయిన్ రీజను. ఇక్కడ నేనైతే ఫస్ట్ జుట్టుని చిక్కులు తీసుకున్నానండి. ప్రతి వీడియోలో అది చూపించడం ఎందుకులే అని నేను స్కిప్ చేశాను. ఫస్ట్ చిక్కు తీసేసుకున్న తర్వాత మన హెయిర్ ఏదైతే ఉందో దాన్ని 2 పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలి. మనం కూంబింగ్ చేసుకున్నప్పుడు అంటే పిల్లలకి 2 జడలు వేసినప్పుడు పాపిడి తీస్తాం కదా, అలా పాపిడి తీసుకుని ఆ పాపిడంతా ఈ హెయిర్ ప్యాక్ అన్నది అప్లై చేయాలండి. నెక్స్ట్ వచ్చేసి మనం జుట్టుని 2 పాయల కింద చేసుకున్నాం కదా, ఫస్ట్ ఒకవైపు అంటే కొంచెం కొంచెం జుట్టు డివైడ్ చేసుకుని అంటే పార్టీషన్స్ కింద చేసుకుని స్కాల్ఫ్కి అయితే ఫస్ట్ ఈ ప్యాక్ని అప్లై చేయాలండి. ఇలా 1 by 1 పాయల కింద తీసుకుని ఫస్ట్ అయితే స్కాల్ఫ్కి అప్లై చేయాలి. ఇది చక్కగా స్లోగా చేయండి. నేనైతే వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, ఎక్కువ లెంత్ అవుతుందని, అందుకు మీకు నేను చాలా ఫాస్ట్గా ప్రెస్ చేసినట్టు కనిపిస్తుంది. అయితే నేను చాలా స్లోగా స్కాల్ఫ్కి డ్యామేజ్ అవ్వకుండా, అంటే స్కాల్ఫ్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి అది మనము డ్యామేజ్ అవ్వకుండా చాలా smoothగా డీల్ చేయాలి. మన స్కాల్ఫ్ మీద ఉన్న లేయరు అది అంటే మన నెయిల్స్ తగిలి కానీ లేదంటే మనం చాలా ఒత్తిడిగా ప్రెస్ చేసినప్పుడు ఆ పొర అన్నది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. అది ఏమైనా కొంచెం డిస్టర్బ్ అయినా కూడా స్కాల్ఫ్ అన్నది డ్యామేజ్ అవుతుందండి. అప్పుడు మనం చాలా సఫర్ అవ్వాలి. అలాంటి ఇబ్బంది లేకుండా మీరు అప్లై చేసేటప్పుడు చాలా స్లోగా సున్నితంగా అప్లై చేయండి. మీరు కాటన్ హెల్ప్ తీసుకుని ఇది అప్లై చేస్తే చాలా బెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే కాటన్ చాలా మెత్తగా ఉంటుంది కాబట్టి స్కాల్ఫ్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇది మనం అప్లై చేయొచ్చు. ఇక్కడ నేను హెయిర్ని ఎట్లా అయితే డివైడ్ చేస్తున్నానో అట్లా ఈవెన్గా మీరు డివైడ్ చేసి హెయిర్ ప్యాక్ని అప్లై చేస్తే మొత్తం స్కాల్ఫ్ అంతా మనము ఈ హెయిర్ ప్యాక్ని అప్లై చేయొచ్చు. దాని ద్వారా ఏమవుతుందంటే మొత్తం స్కాల్ఫ్కి అంతా ఇది పట్టడం వల్ల మనకి ఎక్కడైతే హెయిర్ డ్యామేజ్ అవుతుందో అక్కడ మళ్ళీ హెయిర్ రీగ్రోత్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇదైతే తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ యూజ్ చేయడం వల్ల మన హెయిర్ చాలా మంచిగా గ్రోత్ అవుతుంది, హెల్తీగా గ్రోత్ అవుతుంది. ఇవి చిన్న చిన్నవే కదా అని మనం చాలా లైట్ తీసుకుంటాము, కానీ వీటి వల్లే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడైతే నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ యొక్క బెనిఫిట్స్ మీకు చెప్తాను. మనము బనానా తీసుకున్నాం కదా, ఈ బనానా మన హెయిర్ చాలా smoothగా హెల్తీగా గ్రోత్ అవడానికి, మన స్కాల్ఫ్ చాలా నీట్గా ఉండడానికి ఇది హెల్ప్ చేస్తుంది. ఈ బనానా ఎక్కడైతే స్ప్లిటెన్స్ ఉంటాయో వాటిని అంటే అవి లేకుండా చాలా smoothగా సిల్కీగా హెయిర్ ఉండడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే చాలా యూట్యూబ్ షార్ట్స్లో చూశాను, ఇవి హీరోయిన్స్ కూడా ఈ బనానా హెయిర్ ప్యాక్ అనేది యూజ్ చేస్తున్నారు. మీరు కూడా చెక్ చేయొచ్చు గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ. ఇదైతే మన హెయిర్ చాలా షైనీగా కనిపించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ బనానాని మీరు ఎటువంటి హెయిర్ ప్యాక్ యూజ్ చేసినా దీన్ని ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. లేదంటే మీకు ఇన్ని వేసి చేసుకోవాలంటే ఇబ్బందిగా ఉంటే జస్ట్ హనీ, బనానా, కర్డ్ ఈ మూడు యూజ్ చేయండి. మీ హెయిర్ చాలా సిల్కీగా కనిపిస్తుంది, అట్లాగే ఎక్కువ వాల్యూమ్గా ఉన్నట్టు కూడా కనిపిస్తుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మన హెయిర్ డ్రై అయిపోయినప్పుడు అసలు ఎంత లావుగా ఉన్నా కూడా, ఎంత హెయిర్ అంటే పొడుగున్నా కూడా అది నిర్జీవం అంటే జీవం లేనట్టు నిర్జీవంగా కనిపిస్తుంది హెయిర్. ఎప్పుడైతే మనం ఇట్లాంటి సిల్కీగా ఉండడానికి ఇట్లాంటి ఇంగ్రీడియంట్స్ ఎప్పుడు యూస్ చేస్తామో అప్పుడు మన హెయిర్ ఎంత డ్యామేజ్ అయినా సిల్కీగా ఉండడం వల్ల అది కొంచెం హెల్తీగా కనిపిస్తుంది. ఇదైతే తప్పకుండా గుర్తుపెట్టుకోండి. బనానాని హెయిర్ ప్యాక్లో యూస్ చేయడానికి ట్రై చేయండి. అదేవిధంగా మనం ఆలివ్ ఆయిల్ యూస్ చేసాం కదా, ఈ ఆలివ్ ఆయిల్ కూడా మన హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా చక్కగా smoothగా ఉండడానికి, హెల్తీగా ఉండడానికి ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. స్కాల్ప్ మీద కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మన కుదుళ్ళు చాలా స్ట్రాంగ్గా గ్రోత్ అవ్వడానికి ఈ ఆలివ్ ఆయిల్ అన్నది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ ఆలివ్ ఆయిల్ మనం డైలీ యూస్ చేయడం వల్ల మన హెయిర్ చాలా బలంగా గ్రోత్ అవుతుంది, కుదుళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. మీకు అంటే డైలీ వాడే అవకాశం ఉంటే తప్పకుండా ఇది యూస్ చేయండి, మంచిగా పనిచేస్తుంది. అలాగే మనం తేనెని యూస్ చేసాం కదా, ఈ హనీ కూడా మన హెయిర్ అంటే డ్రై అవ్వకుండా, అంటే తేమ అన్నది మన హెయిర్లో ఎప్పుడూ ఉండడానికి ఇది చాలా బాగా పనిచేస్తుందండి. అలాగే స్కాల్ఫ్ మీద కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా స్కాల్ఫ్ చాలా హెల్తీగా ఉండడానికి, అలాగే మన హెయిర్ చివర్లో స్ప్లిటెన్స్ ఎక్కువగా ఉన్నప్పుడు అవి రిపేర్ చేయడానికి ఈ హనీ అన్నది చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, హనీ యూజ్ చేయడం వల్ల మన హెయిర్ గ్రే హెయిర్ వస్తుందేమో, వైట్ హెయిర్ వస్తుందేమో అని చాలామంది అనుకుంటారు కదా. మనకి గ్రే హెయిర్ ఎందుకు వస్తుందంటే డి విటమిన్ లోపం వల్ల ఈ అంటే వైట్ హెయిర్ అన్నది వస్తుందండి. ఈ డి విటమిన్ లోపం ఉండడం వల్ల మెలోనిన్ అనే ఒక పదార్థాన్ని ప్రొడ్యూస్ చేయడం మానేస్తుంది. మెలోనిన్ ఉత్పత్తి అవ్వకపోవడం వల్ల ఆ కలర్ అన్నది చేంజ్ అవ్వి, అంటే బ్లాక్ హెయిర్ కాస్త చేంజ్ అవుతూ గ్రే హెయిర్ మారి అలాగే వైట్ హెయిర్గా చేంజ్ అవుతుంది. ఈ మెలోనిన్ పదార్థం ఎప్పుడైతే ఉత్పత్తి అవుతుందో మనకి హెయిర్ ఎప్పుడు బ్లాక్గా ఉంటుంది. అందుకే మన హెయిర్కి డి విటమిన్ అన్నది ఎక్కువగా బాడీకి అవసరం అండి. డి విటమిన్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మన హెయిర్ చాలా బ్లాక్గా ఉంటుంది. ఈ మెలోనిన్ అనే పదార్థం ఎప్పుడైతే ప్రొడ్యూస్ అవ్వడం స్టాప్ అయిపోతుందో అప్పుడు ఆటోమేటిక్గా గ్రే హెయిర్ అన్నది గ్రోత్ అవుతుంది. ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి. హనీ యూస్ చేయడం వల్ల ఎంత మాత్రము గ్రే హెయిర్ అన్నది రాదు. తప్పకుండా మీరు ఇది యూస్ చేయండి, హనీని మర్చిపోకండి. అట్లాగే కరివేపాకును యూస్ చేయడం వల్ల కూడా మన హెయిర్ చాలా మంచిగా గ్రోత్ అవుతుంది. అలాగే బ్లాక్ కలర్లో ఉండడానికి అది బాగా హెల్ప్ అవుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి, ఉండడం వల్ల మన హెయిర్ మంచిగా గ్రోత్ అవడానికి ఇది హెల్ప్ చేస్తుంది. అలాగే కర్డ్ని యూస్ చేసాం కదా, కర్డ్ యూస్ చేయడం వల్ల కూడా స్కాల్ప్ మీద ఎటువంటి ఇచ్చింగ్స్ లేకుండా, డాండ్రఫ్ లేకుండా ఈ కర్డ్ యూజ్ అవుతుంది. అలాగే ఎగ్ని యూస్ చేసాం కదా, ఎగ్ కూడా ప్రోటీన్స్ ఎక్కువగా ఉండడం వల్ల మన హెయిర్ చాలా ఫాస్ట్గా గ్రోత్ అవ్వడానికి, హెల్తీగా గ్రోత్ అవ్వడానికి ఎగ్ చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీరైతే ఈ హెయిర్ ప్యాక్ని స్కిప్ చేయొద్దు. మీకు వీలైనంత తొందరగా ఈ హెయిర్ ప్యాక్ని యూస్ చేయడానికి ట్రై చేయండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. మా హెయిర్ ఎట్లా ఉందో చూసారు కదా, ఎంత సిల్కీగా, షైనీగా, హెల్తీగా కనిపిస్తుంది. మీరు అది గమనించారో లేదో, మీరైతే తప్పకుండా ఈ హెయిర్ ప్యాక్ని యూస్ చేయడానికి ట్రై చేయండి. ఇవి నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయో నేనేమైనా తప్పుగా చెప్తే మీరు ఒక్కసారి గూగుల్లో చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాతే మీరు యూస్ చేయడానికి ట్రై చేయండి. ఇవన్నీ నేను న్యాచురల్గానే యూస్ చేశాను.
ఇక్కడ మా పాప హెయిర్ అయితే చూసారు కదా, ఈ హెయిర్ ప్యాక్ అప్లై చేసుకుని ఒక 20 to 30 minutes ఉంచుకుని తర్వాత మనం తలస్నానం చేసేయచ్చు. మేమైతే కుంకుడుకాయలతో తలస్నానం చేసామండి. మీకు కుంకుడుకాయలు వద్దు అనుకుంటే మైల్డ్ షాంపూతో తలస్నానం చేసేయండి. మేము కుంకుడుకాయలతో చేసినా కూడా మా హెయిర్ ఎంత షైనీగా కనిపిస్తుందో మీరు ఇక్కడ గమనించండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా ఉందని అనుకుంటున్నాను. మీకు యూస్ఫుల్గా ఉందనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హెయిర్ ప్యాక్ని యూస్ చేయండి. అట్లాగే వీడియోకి లైక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయడం మర్చిపోకండి. ఈ హెయిర్ ప్యాక్ని యూస్ చేయడానికి ట్రై చేయండి. Thank you for watching.